సృజనాత్మకత ఏ ఒక్కరి సొత్తు కాదు. కళలు, వ్యాపారం కలగలిసిన రంగం సినిమా రంగం. జాతీయ భాషగా ఉన్న హిందీని మాట్లాడే రాష్ట్రాలు అధికంగా ఉండడంతో బాలీవుడ్ చిత్రాలదే పెద్ద మార్కెట్. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ లాంటి దక్షిణాది భాషా చిత్రాల మార్కెట్ పరిమితమైనది. కానీ ఎస్ఎస్ రాజమౌళి తన చిత్రాలతో దక్షిణాదితో పాటు ఉత్తరాదిని ఆకట్టుకున్నాడు. అత్యధిక వసూళ్లతో నంబర్ 1 చిత్రాలుగా తన చిత్రాలు నిలిచాయి. బాహుబలి the beginning చిత్రం బాక్సాఫీస్ వసూళ్లతో భారత చలనచిత్ర సీమకు రాజమౌళి సత్తా ఏంటో తెలిసొచ్చింది. బాహుబలి ది కంక్లూజన్తో తొలిసారి ఇండియన్ ఫిల్మ్ని 1000 కోట్ల కలెక్షన్స్ వైపు పరుగులు తీయించాడు రాజమౌళి. దేశ ఎల్లలు దాటి విదేశాల్లోనూ అతని దర్శక ప్రతిభకు జేజేలందుకున్నాడు. బాహుబలి 1, 2 భాగాలు 2200 కోట్ల కలెక్షన్స్ సాధించి సరికొత్త బెంచ్ మార్క్ ని నెలకొల్పాయి. ఇక కరోనా క్రైసిస్ లోనూ RRR చిత్రం 1000 కోట్లకు పైగా కలెక్షన్స్ కొల్లగొట్టి రాజమౌళిని దర్శక ధీరునిగా నిలబెట్టింది. దర్శకులు కాబోతున్న ఔత్సాహికులకు రాజమౌళి ఓ దిక్సూచి. దర్శకునిగా కెరీర్లో ప్రవేశించిన వారికి రాజమౌళి ఓ రోల్ మోడల్. తొలి చిత్రం నుంచి లేటెస్ట్ చిత్రం RRR వరకు అపజయమెరుగక దిగ్విజయాలతో దూసుకుపోతున్న రాజమౌళిపై భారత సినీ ప్రియులు, విశ్లేషకులు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.